అనారోగ్య సమస్యలకు కారణాలు ఉన్నాయి. ఒకవేళ మనం పనులు చేసే వాళ్ళం, పనులకి వెళ్ళే వాళ్ళం, శరీరం నలుగుద్ది, అవయవాలు ఒత్తిడి గురవుతాయి, ఏదో ఒక బలహీన మన దేహాన్ని వెలుద్ది, ఏదో ఒక నొప్పి, ఏదో ఒక జాయింట్ పెయిన్, కండల నొప్పో, నరాల నొప్పో, కీళ్ళ నొప్పులు, ఏవో పెయిన్స్ మనకు వస్తూ ఉంటాయి. ఒకవేళ శారీరక బలహీనత ట్రీట్మెంట్ తీసుకో, తప్పేం కాదు. ప్రార్థన చేయించుకోండి, ట్రీట్మెంట్ తీసుకో, త్వరగా రికవర్ అయిపోద్ది. ఒకవేళ నీ దోషాన్ని బట్టి, నీ అతిక్రమాన్ని బట్టి, నీ పాపాన్ని బట్టి, నీ లోపాన్ని బట్టి ఆ రోగానికి కారణమా? ఎంతమంది ప్రార్థన చేసినా నీకు స్వస్థత రాదంతే, రాదు. దేవుని వాక్యం చెబుతుంది, ఎంతమంది ప్రార్థన చేసినా స్వస్థత రాదు. నువ్వు ఒప్పుకో దేవుని దగ్గర, ఏ లోపమైతే నువ్వు దాన్ని ఒప్పుకో. ఎవరు ప్రార్థన చేయకుండా నీకు స్వస్థత కలుగుద్ది.